హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? ఈరోజు వర్క్ చూసేద్దామా? చూడండి, మిర్రర్ వర్క్ వస్తుంది. వర్క్ అయితే చాలా బాగుంది. ఏంటో డల్గా వచ్చింది, సర్లేని కట్ చేసి మళ్ళీ తీసాను. అసలు కలర్ వచ్చేసింది చూడండి. అది పర్పుల్ కలర్ మీద కొంచెం అదొక రామా బ్లూను రామా గ్రీన్ మిక్స్డ్ ఉందండి. చూడండి, క్లోజ్గా చూపిస్తాను. ముద్ద కుట్టేసింది, చాలా బాగుంది వర్క్ అయితే. అక్కడక్కడ బుటీస్ అనమాట. Only back front colour combination అయితే చాలా బాగుంది. తర్వాత వచ్చేసి ఇది నేను వేయడం ఫస్ట్ టైం అండి డిజైను. ఫినిషింగ్ అయితే బాగా వచ్చింది, మిర్రర్ వర్క్ ఉంది. మా వీడియోస్ ఎవరైనా కొత్తగా చూస్తూ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరికైనా యూజ్ అవుతుందంటే మాత్రం షేర్ చేయడం మర్చిపోవద్దు. నచ్చితే లైక్ చేయడం కూడా మర్చిపోవద్దు. చూడండి ఎంత బాగుందో. జస్ట్ ఆ కలర్ కాంబినేషన్ ఉందనేసి నేను గోల్డ్ అండ్ ఆ కలర్తో వేసాను అనమాట. ఇంకా ఏది యూజ్ చేయలేదు. కొందరు ఏంటంటే కొంచెం వేరే కలర్ కూడా యూజ్ చేయండి అంటారు. అలాగైతేనే నేను వేరే కలర్ యూజ్ చేస్తాను. వాళ్ళు చెప్పకుండా మాత్రం చేయను. ఎందుకంటే ఒక్కొక్కరికి నచ్చిద్ది, ఒకరికి నచ్చదు. మనం చెప్పి చేస్తే ఏ ప్రాబ్లం ఉండదు. ఇది వచ్చేసి ఇంకోటి సింపుల్ కట్ వర్క్, ఇది కూడా బాగుందండి. ఓన్లీ బార్డర్ ఏ కలర్ ఉందో అదే కలర్ అనమాట శారీ, అందుకనేసి అదే కలర్తో ఫినిష్ చేశాను. సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుందండి, నీట్గా ఉంటుంది. ఫ్లవర్ కూడా చూడండి ఎంత చక్కగా ఉంటుందో ముద్దగా. ఇది ఆల్రెడీ 2-3 బ్లౌజులకు వేసానండి. సింపుల్ వర్క్ అయినా నీట్ ఫినిషింగ్లో చాలా బాగుంటుంది. కొందరు హ్యాండ్స్కి బూటీస్ వేయించుకున్నారు. వీళ్ళు ఏంటంటే హ్యాండ్ బూటీస్ వద్దన్నారు, అది కింద అటాచ్ చేసుకుంటారండి.